మీ పిల్లలు మాలలో వాళ్ళు ఎక్కడ ఎక్కడ లేరు? ఏ ప్రేమ్ ప్రేమ్ అన్నా శివనా, నువ్వే శివనా?
శివానా అంటే
ఇక్కడ చూడండి,
అందరు రాండి, ఫోటో గ్రూప్ ఫోటోలు అందరు ఉంటాము. అరే రా, లాస్ట్కి రండి. ఓరా ఉండని ముందరికెళ్ళి రావాలి, ఇంకేళ్ళు వస్తావా? అట్లా కాదు, ఓ బట్టల
రవి రవి క్రాంతి కుమార్ రా ఇట్లా రా. అక్క నమస్తే అక్క, బాగున్నావా? మా దేవతక్క ఒక నువ్వు నాకు రోజు రోజు తీసింది మా అక్కనే అని.
అసలు మీరు ఉండి వడ్డీ చేయాలని చెప్పినాం, ఇంతసేపు అదే అడిగినా మేడం.
ఈరోజు రెండోసారి అన్నదానం జరుపుకుంటున్నాం. ఇంతకు ముందుకు లాస్ట్ బుధవారం రోజు మధ్యాహ్నం అన్నదానం జ జరుపుకున్నాం ఆల్రెడీ మనం. ఈరోజు మళ్ళీ ఒకసారి జరుపుకుంటున్నాం.
నలభై సంవత్సరాల క్రితం నుంచి నలభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వినాయకుడిని పెడుతున్నారు. ఇక్కడ నుంచి పెద్దలు పె- పెద్దల పేర్లు మాకు కూడా తెలియనప్పటి నుంచి కూడా ఇక్కడ నుంచి వినాయకుడిని పెడుతున్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా పిల్లలు కూడా చాలా ప్రోత్సాహంతోనే పెడుతున్నారు. ఇప్పటికి రెండోసారి అన్నదానం ఇది. ఇంకోటి మా చాలా చిల్ల చిన్న అంటే చిన్న గల్లీ మాది. నేతాజీ యువజన సంఘం నేతాజీ యువజన సంఘం నలభై సంవత్సరాల క్రితం నుంచి ఉంది. ఇప్పటికీ ఈ చి- చిన్న గల్లీలో రెండోసారి అన్నదానం చేయడం అనేది అన్న అన్నదానం చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయమే. మొన్న లాస్ట్ బుధవారం రోజు కూడా మధ్యాహ్నం చేసినాం. తర్వాత ఈరోజు వచ్చేసి ఈరోజు నైట్ చేస్తున్నాము. ఈరోజు కూడా మా అన్న దివాకర్ అన్న అని ఒక అన్న ఉంటాడు గల్లీలో. ఆ గల్లీ అన్న సహకారంతోనే అన్నదానం చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ప- ప్రజలందరూ కూడా ప్రముఖులు మన పడల శేఖరన్న కానీ, ఇంకో శేఖరన్న కానీ, తర్వాత గల్లీలో చాలామంది ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. మదన్న ఉన్నాడు, తర్వాత రమేష్ ఉన్నారు, చాలామంది యూత్. ఈ యూత్ మొత్తం ఎంకరేజ్మెంట్ కోసమే ఇంత మంచిగా అవుతుంది. ప్రతిసారి కూడా ఎప్పుడు ఇలానే కావాలి, ఇంకా ఇంకా మంచిగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ నిమజ్జనం ఆ రోజు ఖచ్చితంగా మధ్యాహ్నం లెవెన్ టు ట్వెల్వ్ ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం. లడ్డు వేలంలో ఉంటుంది. మోతిన ప్రతి ఒక్కరు ప్రజలు పాల్గొనాలి ఇందులో.
అదేవిధంగా న్యూ మోతీనగర్లో నేతాజీ యువజన సంఘం అనేది గత మూడు తరాలుగా చూస్తున్నాం మేము. మా తాతలు ఇక్కడనే వినాయకుడు నిలబెట్టారు. కాలక్రమేణా మా తండ్రులు మా నాన్నలు కూడా నిలబెట్టారు. ఇప్పుడు మూడో తరం మాది. మూడు తరాలుగా మేము ఇక్కడ న్యూ మోతీనగర్ ఏర్పడినప్పటి నుంచి వినాయకుని ఇక్కడనే ప్రతిష్ఠించడం జరిగింది పెద్దలు. కాలక్రమేణా ఏరియా పెద్దగా ఎదుకుంటూ పోకుంటూ వినాయకులు అక్కడక్కడక్కడ పెట్టుకుంటూ పోయినారు. అందరూ పెద్దలు అందరి సహకారంతో గత నలభై యాభై సంవత్సరాల పైనుంచి కలిసి అందరము అందరం కలిసి ఈ పండుగని సంతోషంగా జరుపుకుంటున్నాము.